హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఈరోజు నేను చూడండి ఈత పండ్లతోటి స్వీట్ తయారు చేస్తున్నా. చూడండి ఎట్లుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం ఎప్పుడు తినే స్వీట్ కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. చూడండి, చిన్న గ్లాసు పాలు తీసుకొని మనం ఇవన్నీ ఒలిచి పెట్టుకొని మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇట్లా ఒలిచి పెట్టుకునే ఈత పండ్లన్నీ ఇవన్నీ ఏం చేద్దామంటే మనం ఈ పాలు పోసుకొని మనం ఒకసారి మిక్సీ పట్టుకొని పెట్టుకుందాం. చూడండి, ఈ పండ్లు మనం ఇట్లా మిక్సీ గిన్నెలు వేసుకొని మొత్తం మనం ఒకసారి కొద్దిగా పాలు పోసి ఇట్లా సరిపడని పాలు పోసి మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇట్లా గిన్నె పెట్టుకున్న తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇదిగో మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ వేసేసుకుందాం. ఇదిగో చూడండి, ఇట్లా నేతిలో బాగా ఈ పేస్ట్ బాగా వేంపుకోవాలి. ఇలా కొంచెం పచ్చి వాసన పోయేదాకా బాగా వేంపుకొని ఒక 2 నిమిషాలు. చూడండి, ఖర్జు అవి ఈత పళ్ళతోటి స్వీటు చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నెయ్యి వేసి ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మనం చక్కెర వేసుకుందాం. ఇదిగో ఇలా కలుపుకున్న తర్వాత మనం సరిపడంత 2 స్పూన్ల చక్కెర వేసుకుంటున్నాం. ఈ స్వీటే ఉంటుంది కాబట్టి ఒక యాలకి వేసుకొని ఇట్లా చక్కెర మొత్తం కరిగే వరకు కలుపుకుందాము. మనకి ఇష్టం ఉంటే ఏం చేయాలంటే ఇట్లా ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్ కొంచెం వేసుకోవాలి, కొద్దిగా చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇట్లా కనిపించడానికి కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా వేసుకొని మనం చక్కెర కొంచెం మీరు ఎక్కువ తినేటోళ్ళు అయితే కొంచెం చక్కెర ఎక్కువ వేసుకోండి, సరిపోతే. నేను 2 స్పూన్లు వేసిన, కొంచెమే చేసిన కాబట్టి. ఈత పళ్ళు ఆల్రెడీ తీయగానే ఉంటాయి కదా, అందుకోసమని. చూడండి, ఇట్లా తయారైపోయినాక ఏం చేయాలంటే కొంచెం కొబ్బరి వేసుకొని ఇంకా దించేసుకుందాము. ఇదిగో ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకుని నెయ్యి రాసి పెట్టుకున్నా. ఈ ప్లేట్ల కొంచెం ఇట్లా మందంగానే కట్ చేసుకోవడానికి వీలుగా కొంచెం మందంగానే ఒత్తుకోండి. ఇలా ఒత్తుకొని.